మరల వేకువ స్వామిపై మనసు కలిగి వేగముగ సందడించుచునేగె గుడికి గోద. వెనువెంట చెలులెల్ల కూడి చనిరి వేడుకలుగాగ పలుమాటలాడుకొనుచు. హేమయను నామె గోదతో నిట్టులనియే నిన్న రాతిరి కలవచ్చ నిద్రలోన సఖియ ద్వారకాపురిలోన సత్యభామ కోపగృహమున కనుపించె తాపమూర్తి. స్వామి అనునయించెను సత్యను మనసార కోరచూపునందు కోటి మెరపులొక్క త్రుటిని మెరయన్ ఓరమోము బిగించి ముసుగు వెట్టి ఆమె ముడుచుకొనియే. స్వామి రసికుడు ఆమె పాదముగొని మ్రొక్కే విసరె పదము సత్య రుసరుసమని. స్వామి శిరసుదాకే సత్య ముద్దు పదంబు పరిచరించె సత్య పదము స్వామి. వ్రజగోపాలుడు ధూర్తుడై కరములన్ భామాకపోలద్వయిన్ భుజముల్వేణియు వీపు వక్షము కళల్ పొంగారగాదాకి భావజ మాధుర్య రమా వినోదియగుచున్ వాల్లభ్యముల్ సూపెన్ ఆ త్రిజగన్మోహనమూర్తి. సత్యకరగన్ శ్రీకాంతు సంస్పర్శలోన్. ఆమె అమాయకత్వమున కల్లన సంతసమంది స్వామి స్వర్ధామపు పారిజాతము సురల్ కనగన్ గరుడాళు వారిపై భూమికి తెచ్చి సత్య ఇలు ముంగిట నాటి సుమింపజేసన్ ఆరామము దివ్య పుష్పమయ రంజితమై వికసించె నెచ్చెలి. నిండిన పూల మేలైన నెవ్విరివన్నెల గుప్పుమన్న యాఖండల చాపమో ఘన సుగంధ విగుంఫిత బర్హిబర్హమో దండ ఒకండు గ్రుచ్చి పతిదండకు వచ్చిన సత్యభామ కైదండకు స్వామి చిట్టకపు తాకునొసంగె దరస్మితంబుగన్.
స్వామి వక్షాన నిలుపగ సరము గ్రుచ్చి సరసముగ తెచ్చి సిగ్గందె సత్యభామ. స్వామి ఒడుపున మీటంగ సత్యభామ వక్షమందున కులుకాడె ప్రసనమాల. మధుర కోపస్మితమున భామాలలామ స్వామి నీకని గృచ్చితి ప్రసనమాల నాదు వక్షంబు తాకించినావు నీవు ఇటి పనులనే చేయుదువెప్పుడు నీవు. మీరు దాల్చిన దండలు మేము దాల్ప జన్మధన్యతయౌగాని సరసమగునే మేము దాల్చిన దండను మీకొసంగ తిరిగి మరి దండగూరిచి తెచ్చుదాన అనిన గోపాలుడును నవ్వియనియే తమకు జన్మధన్యత కలిగిన చాలునేమి మాకు మనసు పండువు నిండు మార్గమాచరింప మీ జన్మధన్యతలింపు మిగులు. మీరు ధరించి ఇచ్చిన మేనిదండ తాల్బ మనసయ్య నీనాడు దాసునకును వలదు మరి ఒక్క దండ నీ వక్షమందు మాలికనే నా కొసగుము సమర్పణముగ. ఎన్ని జన్మలకైన నీవిచ్చుదండ నీ వెరుగకున్న వేళల నేనెరింగి కోరి స్వీకరింతును. మన కుసుమమైత్రి యుగ యుగంబుల లీలగా నుండగలదు అన నును సిగ్గున సత్యయు మనసు పొంగంగ మేను మరచిన కైపుల్ తనువును వివశము జేయగా తన వక్షము మాల స్వామి దాల్పగజేసెన్. స్వప్నమందున చూచిన స్వామి అన్ని వ్రేళ్లకును రవ్వలుంగరాల్ వెలుగుచుండె. ఇచట గుడిలోన పెండ్లినాడులెట్టులుండును అట్టులున్నది సిరికుప్ప అతని మోము. సఖియా చెప్పిన నమ్మవు సరిగ సత్యభామ చూడ నీవను భ్రాంతి కలిగే. అది ఏ ముఖము అది కంఠము అల్లది ఏ ముక్కు నుదుటిపై తిలకము గూడనదియ సొమ్ము. అనవిని గోద తప్పు సుమీ ఆడకుమంతటి పెద్ద మాటలు ఆ మునిజన సేవ్యమాన పరిపూత చరిత్రకు సత్యభామకున్ మనకును సాటియా చెలి అమాయకురాల. మరొక్క మాట నీ జని సఫలంబుగాగలుగు స్వప్నముగాంచితి ధన్యురాలవే.
మువ్వురీ రీతి నలబోక ముచ్చటాడుకొనుచు కేల్గేలబూనిచి గోపబాలు కోవెలకు వచ్చి వలగొని కొన్ని కీర్తనముల స్వామి లీలలు పాడి నవ్వుకొనిరి. మానిని పాడెనిట్లు సుకుమార మనోహరా గోపకామినీ మానస చోర, నీ మెడనమర్చిన దండల మాకు ముక్తియౌ, మానిని సత్యభామగొని మన్పిన దండల నీకు రక్తియౌ, నీ నయగారముల్ తెలియనేరము నిత్యమచింత్య మార్గముల్. వయసు పడుచులు ప్రేమతో వక్షమందు దాల్చు దండల కోసమై తపనజెందు ఘనత చెల్లెను నీకు నొక్కనికే స్వామి మదిని నిను మెచ్చలేము పో మానలేము. మగవారు దాల్చి ఇచ్చిన తగవా నీ మనసు చెల్ల తాల్చిన దండల్ మగువలు దాల్చిన దండలెయగునా నీ కులుకు తీర్పనాభీరపతి. దేవకి కడుపున పుట్టిన యావల నేర్చితివి ఇట్టి ఆశ్చర్యములన్ నీ విభవం బంతకు మున్నీ విధముల చిత్రలీలలెరుగదు పురుష అని పలికి తోటలోనికి సని చెలులును తాను గోద చనెనింటికిన్. ఆ దినమంత చెలులతో గడపెను వ్రజగోపాలదేవు వింతలలోనన్. నాకు కూడను స్వామి స్వప్నాన కాను పింపడో ఒక మారేని వెర్రిదీర నిద్రబట్టిన గద స్వప్నముద్రబట్టు అనుచు నిట్టూర్పు నిగిడించి ఆవులించె. ఆమె ప్రార్థన శ్రీకృష్ణుడరసనేమో గోదకును చిన్న నిద్దురకూడెన్. అందు స్వప్నమునదోచె వేణునిస్వనపు చినుకులురలి దూరాన తెలియదందున్నదెవరో. వెన్నెలలు పాలవర్షమై వెళ్ళి విరిసె పొన్న మొక్కలు తడిసెను వెన్నెలలను మొక మొక్కను లీనమై మురళియూదెనెవరో తెలియలేదు దువారెందుగలరో. పొన్న పొన్నను వెదకెను చిన్ని గోద ఒక్క తావున వ్రజరాజు చిక్కెనెటను వాని పాదమూలము మ్రొక్కి పలుకరించె అతడు చిరునవ్వు తొణికించి అనియనిట్లు.
మాలలల్లుము తోటలో పూలు తెచ్చి నీవు దాల్చిన మాలలందిమ్ము నాకు. జడధరింపకు కేశముల్ ముడిచి పైకి బంధమేర్పడదీర్పుము వైరముడిని. ముద్దుగా దోసగింజంత బొట్టు తీర్చి నిలువు రేఖగా క్రీచుక్క నిలుపుకొనుము. ఒక్క వనమాల మెడదాల్చి చక్కవచ్చి ఆలయంబున నా వక్షమందు నిలుపు. అనగ మెలకువగల్గే దేవాలయమున ఘంట వినిపించే శుచియౌచు కదలివచ్చు గోద దీక్షల తొలి రూపు కూర్చు సిరులు తొమ్మిదవ రేయి నవభావతుందిలములు.